ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధి మహా వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామతం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయినం. ఓం శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, దేవుడు ఎక్కడుంటారు, ఎలా ఉంటారు, ఏం చేస్తారు?
దేవుడు ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు? మంచి ప్రశ్న వేశావు. భగవద్గీతలో బల్లగుద్ది చెప్పినట్టు చెప్పారు శ్రీకృష్ణ భగవానుడు. యథా ప్రకాశయత్యేకదా కృష్ణౌ లోకమిమౌ రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృష్ణం ప్రకాశయతి భారత. ఓ అర్జున, సూర్య భగవానుడు సూది లేనంత స్థలములో కూడా ఆయన ప్రకాశించగలడు. అతల సుతల పాతాల తలాతల రసాతల ఏ లోకాన్నైనా సరే ఆయన ప్రకాశము లేనిది ఎక్కడా లేదు. ప్రతి సందులోనూ గొంతులోనూ అన్నింటి యందు కూడా అతని యొక్క ప్రకాశమున్నది. అతని యొక్క ప్రకాశము చేతనే సకల చరాచర జీవరాశులు జీవిస్తున్నాయి, పుడుతున్నాయి, సస్తున్నాయి. అన్ని విధాల ప్రక్రియలు ఆయన యొక్క ఉష్ణము, ఆ ప్రకాశము చేతనే ఈ ప్రక్రియ అంతా జరుగుతున్నది. అది ఎంత నిజమో పరమాత్మ, ఏ అర్జున, పరమాత్మ సకల చరాచర జీవరాశులు ఎందు ఆయన ప్రకాశమే ఉన్నది. పిపీలకాది బ్రహ్మ పర్యంతము ఆయనే ప్రకాశిస్తున్నాడు. అది ఏ విధంగా అంటే, చైతన్యం వినా కించన్నాస్థితి, సాక్షాత్కార అనుభవం జ్ఞానం, నానాత్మభేద కల్పిత జ్ఞానం అజ్ఞానం, అభేద దర్శనం జ్ఞానం. ఎలాగో నీ జ్ఞానము నీ అజ్ఞానం చేత కప్పబడి ఉన్నట్లుగా, అజ్ఞానాన్ని తొలగిస్తే జ్ఞానం స్వయం ప్రకాశం అయినట్లుగా, సకల చరాచర జీవరాశులు అంటే చిరించేటువంటి, అంటే కదిలే ప్రతి వస్తువు కూడా ఆయన యొక్క ప్రకాశమే, ఆయన యొక్క నివాసమే, ఆయన యొక్క దేహమే, అంతటా ఆయన యొక్క స్వరూపమే. ఎక్కడున్నాడు అని చెప్పడానికి లేదు, ఏం చేస్తున్నాడు అని చెప్పడానికి లేదు, ఏ విధంగా ఆయన ప్రక్రియ ఉంటుంది, ఏ విధంగా దర్శనమిస్తాడన్నది లేదు. అది అంతటా నీ లోపనే నీ స్వయం ప్రకాశ జ్ఞానము చేత ఆయన ప్రకాశింపబడతాడు. అంటే నీ యొక్క జ్ఞానము ఎలా ఉండాలి అంటే, సూర్యుడు అంతటా ఉన్నట్లు పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు కనుక అందులో నేను కూడా ఒక దేహధారినై ఉన్నాను కనుక నా లోపలనే సంపూర్ణంగా ఆ పరమాత్మ ఉన్నాడు అని గ్రహించాలి. అలా గ్రహించిన నాడు నీ లోపల లోపలనే భూమధ్యస్థానమందు స్వయం ప్రకాశమానమైనటువంటి ఆ యొక్క ఆత్మసూర్యుణ్ణి, అంటే ఆ యొక్క పరమాత్ముణ్ణి నీవు లోపలనే దర్శించాలి. లోపలన దర్శించాలి అంటే ఆ దర్శించడానికి ముఖ్యమైనటువంటి మార్గాన్ని తెలుసుకోవాలి. ఆ మార్గమే భగవద్గీత అంతటా, ఉపనిషత్తులంతటా, వేదాలంతటా, రామాయణ భారత పురాణ ఇతిహాసాలంతటా అక్కడక్కడ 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 ఈ విషయాన్ని క్షుణ్ణంగా చెప్పారు. దాన్ని మనం గ్రహించలేక, విషయాన్ని తెలుసుకునలేక, విచక్షణ లేక మనము ఎక్కడో భగవంతుడున్నాడు, ఆ భగవంతుడి దగ్గరికి మనం శ్రమించి వెళ్ళాలి, వెళితేనే కానీ ఆ పరమాత్మ దర్శనం కాదు అని అవివేకంతో ఉండడం చేత పరమాత్మకు మనము మధ్యలో ఎంత దూరం ఏర్పడి ఉన్నది. కాబట్టి నీ లోపలనే ఉన్నాడు, నీవు తెలుసుకోగలగాలి. నీవు ఆ సకల చరాచర జీవరాశులు ఎందు ఉన్నాడన్న సత్యము ఉపనిషత్తులు వేదాలు ఎంత క్షుణ్ణంగా చెప్పాయో ఆ విధంగా శాస్త్ర పరిచయం నీకుంటే, శాస్త్రజ్ఞానం నీకుంటే, శాస్త్రాన్ని తెలుసుకుంటే అప్పుడు గురుముఖత ఆ విషయాన్ని తెలుసుకుని సాధన చేసుకుంటే నీకే తెలియబడుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.